ఓం నమో భగవతే వాసుదేవాయ. వైకుంఠం విష్ణుమూర్తి యొక్క దివ్యలోకం. ఈ లోకానికి ప్రవేశం అంత సులభం కాదు. ఈ లోక ద్వారం వద్ద జయ విజయులు ఎల్లప్పుడూ కాపలా కాస్తూ ఉండేవారు. కానీ ఒకరోజు ఒక శాపం కారణంగా వారు వైకుంఠానికి దూరమవుతారు. మరి వారు ఎలా తిరిగి తమ స్థానాన్ని చేరుకున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. జయ విజయులు వైకుంఠ ద్వారపాలకులు, అలానే శ్రీ మహావిష్ణువుకు పరమభక్తులు అని పురాణాల్లో పేర్కొనబడింది. బ్రహ్మ మానసపుత్రులైన సనక, సనందన, సనాతన, సనత్కుమారులు అనగా వీరు హిందూ పురాణాల్లో ప్రత్యేకమైన నలుగురు మహర్షులు. వీరు బ్రహ్మ మనస్సు నుంచి ప్రాముఖ్యతతో జన్మించారు. కావున వీరిని మానసపుత్రులు అని కూడా అంటారు. ఒకసారి బ్రహ్మ మానసపుత్రులు శ్రీహరిని దర్శించడానికి వైకుంఠానికి వెళ్ళారు. అయితే ద్వారపాలకులైన జయ విజయులు వారిని లోపలికి అనుమతించలేదు. దీంతో ఆగ్రహించిన మానసపుత్రులు వాళ్ళిద్దరినీ భూలోకంలో రాక్షసులుగా జన్మించమని శపించారు. శాపానికి అవగాహన కలిగిన జయ విజయులు శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. విష్ణుమూర్తి లేకపోతే వారు ఉండలేరు కనుక మహావిష్ణువు రెండు మార్గాలు చెప్పారు. 7 జన్మలు ఆయన భక్తులుగా జీవించటం, లేదా 3 జన్మల పాటు వారు ఆయన శత్రువులైన శక్తివంతమైన రాక్షసులుగా జన్మించి చివరికి ఆయన వారిని చంపటం. వారు ఎక్కువ కాలం శ్రీహరి సన్నిధిలో ఉండాలని కోరుకొని 3 జన్మలైతే తక్కువని భావించి రెండో మార్గాన్ని ఎంచుకున్నారు. జయ విజయులు భూలోకంలో పుట్టిన 3 జన్మల్లో మొదటి జన్మ హిరణ్యాక్ష హిరణ్యకశిపులు అనే రాక్షస రాజులుగా పుట్టారు. హిరణ్యాక్షుడు భూమిపై ఎదురుదాడి చేసి పాతాళాన్ని తీసుకుని పోతాడు. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు వరాహావతారం ధరించి భూమిని పునరుద్ధరణం చేసి హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తాడు. తన సోదరుడు మరణానంతరం హిరణ్యకశిపుడు బ్రహ్మను ప్రసన్నం చేసి అమరత్వానికి సమీపమైన వరాలను పొందాడు. అతని తనయుడు ప్రహ్లాదుడు విష్ణుభక్తి కారణంగా అతని మీద ఎన్నో హింసలు జరిపాడు. చివరిగా శ్రీ మహావిష్ణువు నరసింహావతారాన్ని ధరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. రెండవ జన్మ రావణ కుంభకర్ణులుగా పుడతారు.
రావణుడు లంకేశ్వరునిగా, అయోధ్య రాకుమారుడు శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరాముని భార్య సీతను అపహరిస్తాడు. అందుకు ప్రతీకగా శ్రీరామచంద్రుడు వానరసేనతో కలిసి రావణుని సంహరిస్తాడు. కుంభకర్ణుడు రావణుని సోదరుడిగా అతని పక్షాన యుద్ధంలో పాల్గొన్నాడు. చివరకు శ్రీరాముని చేతిలో మరణిస్తాడు. మూడో జన్మలో జయ విజయులు శిశుపాలుడు, దంతవక్త్రులుగా పుడతాడు. శిశుపాలుడు Mahabharata కాలంలో శక్తివంతమైన రాజు. అతనికి బాల్యంలోనే ఒక శాపం. కృష్ణుని చేతిలోనే తమ మరణం జరగాలని నిర్ణయమైనది. అయినా అహంకారంతో కృష్ణునిపై తిరుగుబాటు చేసి పాండవుల రాజసూయ యాగంలో ఆయనను అవమానించడానికి ప్రయత్నించాడు. కానీ చివరికి కృష్ణుడు తన సుదర్శన చక్రంతో శిశుపాలుణ్ణి సంహరిస్తాడు. దంతవక్త్రుడు కూడా అదే విధంగా కృష్ణుని మీద ద్వేషంతో నిండిపోయాడు. ఆయన నేరుగా ద్వారకాపై దాడి చేసి భీకర యుద్ధం ప్రారంభించాడు. కానీ యుద్ధంలో శ్రీకృష్ణుడు స్వయంగా అతన్ని సంహరించాడు. అలా మూడు జన్మల్లోనూ జయ విజయులు కృష్ణుని శత్రువులుగా పుట్టి చివరికి ఆయన చేతిలోనే విమోచనం పొందారు. మూడు రాక్షస జన్మల తర్వాత తమ శాపాన్ని పూర్తి చేసి జయ విజయులు మళ్లీ వైకుంఠాన్ని చేరుకున్నారు. వారు భగవంతుని ద్వారపాలకులుగా తమ స్థానాన్ని తిరిగి పొందారు. ఈ కారణంగా నేటికీ భారతదేశంలోని అనేక శ్రీ మహావిష్ణువు ఆలయాలలో జయ విజయల విగ్రహాలను ద్వారం వద్ద చూడవచ్చు. వారు భక్తులకు గుర్తు చేస్తూ నిలుస్తారు. దైవానికి దూరమైన చివరికి ఆయన కృపతో మళ్ళీ చేరుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని పవిత్ర పురాణ కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.